స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు మనం నందినగర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర భారీగా అంటే అయ్యప్పలు ఎంతమంది వచ్చారో ఒకసారి చూద్దాం. దాంతో పాటు మనతో పాటు మరికొంతమంది గురుస్వాములు ఉన్నారు. ఆ గురుస్వాములు ప్రత్యేకత ఏంటో అడుగుదాం. స్వామి చెప్పండి, ఇప్పుడు ఎంతమంది వచ్చారు, భక్తులు ఎంతమంది వచ్చారు, మీరు గురుస్వాములు కదా, మీ పేరుతో పాటు అసలు ఎంతమంది వచ్చారు ఏంటి ఒకసారి వివరంగా చెప్పండి. ఒక 2 నిమిషాలు చెప్పండి స్వామి.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయ పర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. అఖిల భువన దీపం భక్త చిత్తాది సూరం సురగుణముని సేవితం తత్య మహిషాది లక్ష్మీహరేర సూతం తారక బ్రహ్మ స్వరూపేణ పూర్ణ పుష్పణ సమితి హరిపుత్రప్ప స్వామి దేవతాయే నమో నమః. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. నా పేరు నాగరాజు గురు స్వామి. నేను ఈఎస్ఐలో ఉంటాను, సనత్ దగ్గర ఉన్న ఈఎస్ఐలో ఉంటాను. దాంట్లో నేను వర్క్ చేస్తుంటాను. నేను ఈ రోజు చాలా బ్రహ్మాండమైన ఘనంగా జరిగింది స్వామి పడి పూజ. ఇది మా ఇక్కడ ఉన్న సంజయ్ గురుస్వామిది 18వ పడి స్వామి. ఈ పూజకి దాదాపు ఒక 500 మంది స్వాములు వచ్చారు స్వామి. చాలా వైభవంగా జరిగింది. స్వామి శరణమయ్యప్ప. స్వాములు వచ్చారు, ఆనందంగా భిక్ష స్వీకరించారు, వెళ్ళారు. చాలా సంతోషంగా ఉంది స్వామి. స్వామివారు పొద్దున్న 10 గంటల నుంచి పూజ స్టార్ట్ అయింది స్వామి. స్వామివారికి అభిషేకాలు, స్వామివారికి కలశాభిషేకాల పూజ చాలా బ్రహ్మాండంగా వైభవంగా జరిగింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి ఆయనే చేయించుకుంటారు స్వామి పూజ కూడా. మనం చేయాల్సిన అవసరం లేదు స్వామికి, ఆయనే చేయించుకుంటారు. ఎంత వైభవంగా చేయించుకుంటారు అంత వైభవంగా చేయించుకుంటారు. స్వామి ఏ శరణమయ్యప్ప.
అయితే స్వామి ఇంకొక చిన్నది ఏంటంటే, ఇప్పుడు స్వాములు ఇంతమంది ఉన్నారు కదా, ఇందులో కన్నిస్వాములు ఉన్నారు, గురుస్వాములు ఉన్నారు, చాలా మంది వేసిన మాల ఉన్నారు. అయితే దాని గురించి ఒక్క 2 నిమిషాలు మన Suresh Rednam YouTube ఛానల్కి మీరు ఒక్కసారి వివరంగా చెప్పండి స్వామి.
స్వామి శరణం స్వామి. నేను దాదాపు 23 సంవత్సరాల నుంచి మాలేసుకుంటున్నాను స్వామి. మాది ఒక పీఠంగా ఉంటుంది స్వామి. మాకు ఒక ఐఎస్ఐ సన్నిధానం అని ఒకటి ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మేము 30 నుంచి 40 మంది స్వాములు వేసుకుంటాం స్వామి. మా దాంట్లో ప్రతి సంవత్సరం కన్యాస్వాములు పెరుగుకుంటానే వస్తారు స్వామి. నేను 5వ సంవత్సరం నేను మాలేసినప్పుడు నాతో పాటు 18 మంది కన్యాస్వాములు తీసుకెళ్ళాను స్వామి. తర్వాత దాదాపు పెరుగుకుంటానే వచ్చే స్వామి. ప్రతిరోజు పడి పూజ ఉంటుంది మా సన్నిధానంలో, రోజు అలపారం ఉంటుంది, ప్రతిరోజు ప్రత్యేకంగా ఉంటుంది. స్వామివారు ఆయన శక్తి స్వరూపుడు. మనకి కావాలి, మనం కోరుకుంది మనకి ఇస్తున్నాడు కాబట్టి స్వాములు రోజు రోజు పెరుగుతున్నారు స్వామి. ఆయన మహానుభావుడు స్వామి.
అనుగ్రహం లేనిదే స్వామి దర్శనం కాదు. ఎందుకంటే శబరిమలలో ఉన్న అంత పవర్ఫుల్ స్వామి ఈ మధ్య మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా స్వామి పూజలు భజనలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. పడి పూజలని ఇంకా భారీగా ఎంతమంది మనం చూస్తున్నప్పుడు అలంకరణ చూడండి ఎంత అందంగా చేశారో. అరటి పువ్వులతో ఇలా 18 మెట్లు స్వామి ఆయన చూస్తేనే మనకు ఒళ్ళు పులకరించిపోతుంది. స్వామివారంటే అంత అద్భుతం. కేరళలో ఇంకెంత అద్భుతంగా ఉంటుందో మనం మకర సంక్రాంతి జ్యోతి నాడు చూస్తున్నాం. మనం అదృష్టం చేసుకుంటే ఇప్పుడు గురుస్వాముల దగ్గర మనం ఉన్నాము. ఇలా ప్రతి సంవత్సరం స్వాములు పెరుగుతూనే ఉంటారు. కన్యస్వాములతో పాటు గురుస్వాములు ఇలా పూజలు నిత్యం చేసుకుంటూ ఉండాలి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం.